వహించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఈఓపిఆర్డి సార్ గారిని, మండల అధికారులు గారిని మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మండల అధికారులందరికీ మరొకసారి స్వాగతం తెలియజేస్తూ అందరూ వేదికను అలంకరించవలసిందిగా గ్రామ పంచాయతీ తరపున కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కోఆర్డినేటర్ సార్ గారు, వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు విచ్చేసినటువంటి కోఆర్డినేటర్ గారు దీని గురించి పూర్తిగా వివరిస్తూ.
సార్, మెడికల్ ఆఫీసర్ గారిని మరియు బ్యాంక్ మేనేజర్ గారిని ఇరువురిని స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఇంకా ఒకటి ఉంది, ఒక్కటి కాదు ఇక్కడ.
ఏడుందిలే.